పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు నమోదు చేసుకోవాలని జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ పేర్కొన్నారు. నంద్యాల జిల్లా కేంద్రంలోని సెంటనరీ హాల్ నందు జాతీయ ఓటర్ల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ పాల్గొన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు నమోదు చేయించుకోవాలని కోరారు. ప్రజాస్వామ్య దేశంలో ఓటు అనేది ఒక ఆయుధంగా పేర్కొన్నారు. ఓటు హక్కుపై యువతలో చైతన్యం తీసుకురావాలని తెలిపారు. ఓటర్లకు ఎపిక్ కార్డులు అందజేశారు.
మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రాభవాన్ని నిలబెడతానని.
రిపబ్లిక్ ట్వంటీ సిక్స్త్ జనవరిన మనం రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నప్పుడు జస్ట్ ఒక వన్ డే ప్రయర్గా ట్వంటీ ఫిఫ్త్ జనవరి నైన్టీన్ ఫిఫ్టీన్న మనము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని మనం ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. The reason why, ఎందుకు మీరందరూ చూసుకుని forties after World War Two అయిపోయిన తర్వాత most of the third world countries అన్నిటికీ కూడా నైన్టీన్ ఫార్టీస్ నైన్టీన్ ఫిఫ్టీస్లో ఇండిపెండెన్స్ వచ్చింది. Many countries we need to be very మనతో పాటు ఇండిపెండెన్స్ వచ్చిన ఏ కంట్రీ తీసుకున్నా సరే మనంత స్ట్రాంగ్ అండ్ వైబ్రెంట్ డెమోక్రసీ ఏ కంట్రీలో కూడా లేదు. ఈవెన్ మన చుట్టుపక్కల తీసుకున్నా సరే ఇండిపెండెన్స్ టు టిల్ డేట్ లేదు. ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఆటోక్రసీ కానీ డిక్టేటర్షిప్ కానీ ఏదో ఒక మోడ్లో మిలిటరీ కూప్ కానీ something or other has happened. India is the only country which sustain its in democracy since its inception from nineteen forty seven to till date. So ఇది మనందరం ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన ఒక మూమెంట్ డెమోక్రసీ అన్నది.
నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు జాతీయ ఓటర్ల దినోత్సవం నిర్వహించారు. ముఖ్య అతిథిగా కళాశాల డైరెక్టర్ హేమంత్ రెడ్డి పాల్గొన్నారు. పలువురు మాట్లాడుతూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువత ఓటును నమోదు చేసుకోవాలని కోరారు.
Is you have to be raise your voice, you have to speak and you have to ask that what are your needs from the organization which is ruling you. So it is a democratic organization. So India is a socialist, uh, so that India is a sovereign, socialist, secular, democratic republic. So before independence, all the voting rights was uh, to the uh, people who are having some land or have some wealth with them. After independence, it was slowly, slowly given to all the people, and after this, our uh, adoption of Indian Constitution. We have taken this as a right, right to vote by each and every person. Even in America, women were not given the right of vote into this. Uh,
Allagadda పట్టణంలో పదహైదవ జాతీయ ఓటర్ల దినోత్సవం శనివారం నిర్వహించారు. రెవెన్యూ అధికారులు తహసీల్దార్ కార్యాలయం నుంచి పాత బస్టాండ్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు నమోదు చేసుకోవాలని కోరారు.
ఇంతకు మునుపు ఎట్లుండేది, ఒక అక్టోబర్లో నవంబర్లో ఒక ఒక డేట్ నిర్ణయించేవాళ్ళు. ఇప్పుడు ఏముంది అట్లంటే ప్రత్యేకించి చేసేసింది, ప్రత్యేకించి నిరంతర ప్రక్రియ కొనసాగించవలసిందిగా ప్రభుత్వం వారు ఆదేశించి ఉన్నారు. కాబట్టి మనకు ఎప్పుడైనా కానీ ఒక ఆడపిల్ల పద్దెనిమిది సంవత్సరాలు అయింది అట్లంటే నిండిన వాళ్ళు ఎట్లా అంటే ఒక ఇంటికి ఇస్తారా? ఇస్తారు. కాబట్టి మనకు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చాయంటే మనం అక్కడ ఓటు ఉందా లేదా, ఓటు లేకుంటే కనుక ఇక్కడ అప్లై చేసుకోండి, ఫారం సిక్స్ అప్లై చేసుకోండి. దీని గురించి ఏమంటున్నారంటే ఓటర్ల జాతీయ దినోత్సవం అట్లా అంటే ప్రతి వారికి ఓటర్ గురించి అవగాహన చేసే బాధ్యత మనకు, మనపై ప్రభుత్వ అధికారులు కాబట్టి మన పైన ఉన్నది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.